మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామంలో ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ వాళ్ళు గ్రామాల్లోని పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నెలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని, ఈ నాగారం గ్రామంలో ఇది మూడవసారి అని ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ చంద్రమోహన్ అన్నారు. కిడ్నీలకు సంబంధించిన సమస్యలతో పాటు ఎలాంటి సమస్యలు ఉన్నా మా వైద్య సిబ్బందిని సంప్రదించి హైదరాబాద్లో ఆ వైద్యానికి సంబంధించి ఏ ఆసుపత్రిలో ఉచితంగా సేవలు లభిస్తాయో మా సిబ్బందిని అడిగి తెలుసుకొని అక్కడ కూడా చేయించుకోవచ్చునని తెలిపారు. ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. గురకొండ గ్రామానికి చెందిన ఆశప్ప కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. ఈ సమాచారాన్ని నాగారం గ్రామానికి చెందిన వారు ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ వారికి దృష్టికి తీసుకువెళ్లారు. ఆశప్పకు హైదరాబాద్లోని ప్రీతి హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతో చికిత్స చేయడం జరిగిందని ఆశప్ప కుమారుడు తెలియజేశాడు. ఈ ఫౌండేషన్ వారి సేవలు బాగున్నాయని మరికొన్ని గ్రామాలకు కూడా విస్తరించాలని ఫౌండేషన్ సభ్యులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో డాక్టర్ రూప, డాక్టర్ గణేష్, రాజేందర్ రెడ్డి వైద్య బృందంతో పాటు గ్రామం మాజీ సర్పంచులు why Machender Reddy, Raghupathi Reddy, గ్రామస్తులు రాజేశ్వర్ రెడ్డి, రాజారెడ్డి, విజయరావు, ఓకే రామప్ప, దామోదర్ రెడ్డి, పటికెరాజు, కోమటి గోపాల్, నారాయణరావు, రాజా గౌడ్, హరిజన రాములు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మా నాయన పేరు ఆశప్ప, మాది గూరకొండ. అయితే కాళ్ళు ముఖం మొత్తం బాడీ మొత్తం వాసింది. ఇక్కడ మామూలుగా దేవరకద్రలో ఇక్కడ చూపిస్తే కిడ్నీ ప్రాబ్లం అని చెప్పిండు. ఇంక ఇదంతా కాదని వేరే తెలిసిన రెడ్డిని పట్టుకుంటే మామనార్కి ప్రీతి హాస్పిటల్కి తొలకపోయింది. అక్కడ రాజేందర్ సార్ అనే సారు తీసుకెళ్ళి మన ఫౌండేషన్ కింద ఆనే హాస్పిటల్ అడ్మిట్ చేయించి మూడు రోజులు అక్కడనే ఉన్నాం. ఆడ మెడిసిన్లో మూడు రోజులు అడ్మిట్ అయిన తర్వాత ఆ మెడిసిన్ అన్నీ వాడిన తర్వాత మంచిగా అయింది.
అంటే ఏమని చెప్పిండ్రు వాళ్ళు? ఏమైందని చెప్పిండ్రు?
మొత్తం ఊపిరితిత్తుల ఇక్కడ మొత్తం వాటర్ నీరు వచ్చిందని చెప్పింది.
ఓకే.
దాని నుంచి ప్రాబ్లం నుంచి మొత్తం బాడీ మొత్తం వాసింది అన్నారు. ఇంకా మూత్రంలో పైప్ వేసి ఆ నీరు తీసేసినాక కొంచెం మంచి ఇప్పుడు హెల్తీగా ఉంది.
ఇప్పుడు ఎవరు ఎవరి దగ్గర చూపించారు మీరు?
మేము అక్కడ సార్ Adi Hanumanth Reddy Preethi kidney hospital Chandramohan sir ఇంకా రూప మేడం అని వాళ్ళ దగ్గర చూపించింది.
అదే hospital. ఓకే. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు మంచిగా ఉంది సార్. ఆడ చూపించిన తర్వాత ఇప్పుడు మంచిగా అయింది.
ఓకే.
ఫౌండేషన్ కింద కూడా మాకు కొంచెం మేలు అయింది సార్. పైసలు కూడా కొంచెం తక్కువనే అయినాయి. తక్కువ ఖర్చుతోటి మంచి హెల్తీగా అయింది. మంచిగా పేదల కోసం ఇది ఒకటి బాగుంది, మంచిగా ఉంది అందరు.
ఓకే.
కానీ దీన్ని అందరూ ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
హాస్పిటల్ నుంచి వస్తున్నాము. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఇది త్రీ మంత్స్ నుంచి చేస్తున్నాము ప్యూర్ ఫౌండేషన్. ప్యూర్ ఫౌండేషన్ ఏంటంటే మెయిన్గా ఈ విలేజ్ నాగారం విలేజ్, మామూలుగా ఈ విలేజ్లో మాకు హెల్త్ క్యాంప్ పెట్టి అవేర్నెస్ తెద్దామని చేస్తున్నాము. ఇది నార్మల్గా అవేర్నెస్ అంటే ఏంటంటే మేముగా మేము కిడ్నీ హాస్పిటల్ నుంచి వస్తున్నాము. మెయిన్గా కిడ్నీకి సంబంధించిన టెస్టులు అవన్నీ ఇప్పుడు ఫ్రీగా చేస్తున్నాము. చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హైదరాబాద్ కూడా మా హాస్పిటల్కి రమ్మని ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మోకాళ్ళ నొప్పులు కానీ, మిగతా ప్రాబ్లమ్స్ కానీ, కడుపులో గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, లేకపోతే ఈ త్రోట్ ఈఎన్టీ వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బీపీ ప్రాబ్లమ్స్ ఉన్నా, షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ట్యాబ్లెట్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. బట్ ఆ స్పెషాలిటీస్ వాళ్ళకు కూడా మా దగ్గరకు వస్తే చూపించి ఫ్రీగా చేపిస్తున్నాం తెప్పించి. మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళకి అవేర్నెస్ తేవాలి, మా సర్వీసెస్ ఫౌండేషన్ నుంచి ఇద్దామని మెయిన్.